అమెరికా చైనా మధ్య వాణిజ్యపరంగా నెలకొన్న ఉద్రిక్తతలు కాస్త తగ్గినప్పటికీ తైవాన్ విషయంలో మాత్రం డ్రాగన్కు ట్రంప్ గట్టి వార్నింగ్ ఇచ్చారు. తైవాన్పై చైనా దండయాత్ర చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. తాను అమెరికా అధ్యక్ష పదవిలో ఉన్నంతకాలం అలాంటి చర్యకు దిగమని చైనా హామీ ఇచ్చినట్టు తెలిపారు. ట్రంప్ వ్యాఖ్యలపై చైనా ఇంకా స్పందించలేదు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య భేటీతో ఇరు దేశాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు కాస్త తగ్గినా తైవాన్ విషయంలో మాత్రం ట్రంప్ డ్రాగన్ కు హెచ్చరికలు చేశారు. తైవాన్ పై చైనా దాడి చేస్తే ఎలాంటి పరిణామాలుంటాయో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తో పాటు ఆ దేశ ప్రజలకు తెలుసని వ్యాఖ్యానించారు. తైవాన్ పై చైనా మిలిటరీ చర్య తీసుకుంటే అమెరికా సైన్యం పాల్గొంటుందా అనే ప్రశ్నకు ట్రంప్ ఈ మేరకు బదులిచ్చారు. తాను అమెరికా అధ్యక్షుడిగా ఉన్నంతకాలం తైవాన్ విషయంలో తాము ఏమీ చేయబోమని చైనా తమకు హామీ ఇచ్చినట్లు ట్రంప్ పేర్కొన్నారు. జిన్పింగ్ తో భేటీలో మాత్రం తైవాన్ అంశం ప్రస్తావనకు రాలేదని ట్రంప్ చెప్పారు. అయితే అమెరికాలో తాను అధికారంలో ఉన్నంతకాలం తైవాన్ పై సైనిక చర్యకు దిగమని పలు సమావేశాల్లో చైనా ప్రస్తావించినట్లు తెలిపారు. తైవాన్ తమ దేశంలో భాగమని చెబుతోన్న చైనా మిలిటరీ చర్య చేపట్టైనా విలీనం చేసుకుంటామని చెబుతోంది. 1979 తైవాన్ సంబంధాల చట్టం ప్రకారం తైవాన్ అమెరికా మధ్య దౌత్య సంబంధాలున్నాయి. దీని ప్రకారం తైవాన్ పై చైనా దండయాత్ర చేస్తే అమెరికా సైనిక పరంగా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ తైవాన్ తనను తాను రక్షించుకోవడానికి వనరులు కలిగి ఉండేలా చూసుకోవడం, బీజింగ్ ఏకపక్షంగా ప్రస్తుత పరిస్థితిని మార్చకుండా నిరోధించడం అమెరికన్ విధానంగా ఉంది. ఇప్పటికే అనేక అత్యాధునిక ఆయుధాలు తైవాన్ కు అమెరికా సరఫరా చేసింది. ఇటీవలే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో సమావేశమైన ట్రంప్ చైనాపై టారిఫ్లను 10% మేర తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. చైనా నుంచి అమెరికాకు అరుదైన ఖనిజాల ఎగుమతుల సమస్య కూడా పరిష్కారమైంది. డ్రాగన్ తో త్వరలోనే వాణిజ్య ఒప్పందం కూడా కుదరనున్నట్లు ట్రంప్ సంకేతాలిచ్చారు.